అయింది నైట్. మరి ఇప్పటి వరకు మాకు మరి వాళ్ళకి వంటలు చేయడం, భోజనాలు పెట్టడం సరిపోయింది. అందుకని ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాం. దేవుడి మందిరంలో కట్ చేయడం అంటే ముందు సంవత్సరం కూడా ఇలాగే చేసి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు తండ్రి నాయన. బిడ్డలు నీ మందిరంలో ఎంతో పరిచయం చేసే భాగ్యాన్ని ఇచ్చావు, నీ స్తోత్రాలు నాయన. ఇప్పుడు ఇంకా మంచి ఆరోగ్యం పొందుకోవాలి, దీవెన పొందుకోవాలి, ఘనత పొందుకోవాలి నాయన.
స్తోత్రాలు.
నీ కృప పొందుకొని నీ దయా కిరీటముతో ఇంకా అనేక
మాత్రం షార్ట్
అది ఎట్ ఏ టైం వేయాలి.
వెలిగించు నువ్వు.
షార్ట్
మన పాపాలు పరిహారింపను
మన పాపాలు పరిహారింపను
ఏసీ గాలి వస్తుంది.
అది పైకి
కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి, నా వార్త మహా సంతోషకరమైన సువార్త.
మహా సంతోషకరమైన సువార్త.
ఇదిగో భయపడక వినుడి, నా వార్త మహా సంతోషకరమైన సువార్త.
కరమైన సువార్త
అనువాలించే ప్రకటించే,
అన్నీ ఎందుకు సన్నీ?
నావత
ఎక్కించుకోండి.
అనువాలించే ప్రకటించే నావత
ప్రకటించే నావత ప్రభు మహిమాత
కుదరట్లా.
బాసిలే
బాసిలే ప్రభుదూత
మోదాలు ఇప్పుడు
ప్రభుదూత
సెవెన్ ఇయర్స్ నీకు.
మన యేసన్న ఈ దినం పుట్టెను.
లెక్కలు వచ్చాడు అవి ఇట్లుండే.
మన పాపాలు పరిహార.
పాప
Birthday to you, happy birthday to you Sandhya, happy birthday to
ఏంటి ఒక్క దెబ్బలో అయిపోయింది, ఒక్క దెబ్బలో ఆపేసాడు.
ఏ అవి కాదైనా నార్మల్వే.
you, many greetings to you, many greetings to you, many
ఇవే magic candles అయ్యి. అదిగో
Many greetings to you, Sandhya.
greetings to you Sandhya, many greetings to you,
Greetings to you.
Class
కాదు రెడీనా?
many long life to you, many long life to you, many long life to you Sandhya, many long life.
కానీ
ఏంటమ్మా ఎంత వేశారు?
కావాలా? బాగా వచ్చింది కానీ ఇది బాగా వచ్చింది స్ప్రే.
ఏంటి బాగా వచ్చింది?
మోహన్ ఎండ కొట్టి టేస్ట్ మీద కొట్టేసి.
స్ప్రే మంచిది తెచ్చావా?
మంచిది తెచ్చా.
కెమెరా పాడైపోతుంది.
కేక్ మాత్రం
అది
మంచి ఇదిగా ఉంది అది. ఆర ఆరని ఆరని ఇది అది.
జ్యోతి.
అది ఇది
నేను ఇప్పుడు
బర్త్డే బేబీగా.
ఇప్పుడు తుడిసేటప్పుడు ఉంటుంది కింద
నువ్వే తొడవాలి.
అమ్మ, టిష్యూ పేపర్ ఇవ్వా?
కిందకి పెట్టే మోషి.
సూపర్ ఉంది.
దింపావా? అది కొంచెం కింద దింపు.
ఇది నేనా?
వచ్చేసుకున్నాను.
ఇది
రేపు నాది.
ఇద్దరి కోసం చెన్నై నుంచి పంపించారు డ్రెస్. ఒకే డ్రెస్ వేసుకొని కేక్ కట్ చేయండి అని చెప్పేసి కన్మణి గారు అని కన్మణి గారు చెన్నై నుంచి డ్రెస్ పంపించారు. ఇద్దరిని మ్యాచింగ్ డ్రెస్ వేసుకోమని. కాకపోతే కోఇన్సిడెన్స్ గా ఏంటంటే హనీ మ్యాచింగ్ కేక్ తీసుకొచ్చింది.
కేక్ కూడా Matching cake.
అక్క కుదిరిపోయింది చక్కగా కేకు బట్టలు.
అలా చెప్పే
కేక్ చాలా బాగుందమ్మా నిజంగా. Fresh cake.
ఇది చూడండి అక్క.
ఎక్కడుందంటే
కమ్మలుగా ఉంది.
సంధ్యక్క ఇది చూడవా అన్నయ్య?
హ్యాపీ బర్త్డే అమ్మ.
Thank you.
Birthday gift ఏమి ఇవ్వలేదా? పోయిన సంవత్సరం నా కోసం తెచ్చారు.
ఆల్రెడీ పట్టుకొని లాగేస్తే
ఇవాళ ఇవే మొన్న ఎందుకు వేసుకున్నావు, నేను ఇవాళ ఇచ్చేవాడిని అంటున్నాడు పొద్దున్న.
ఇది చూడు అన్నయ్య నువ్వు కూడా.
జాయ్.
కేక్ బాగుంది మంచి కేక్.
అన్న ఎంత నీ ఫోన్ అయితే మాత్రం అటే చూస్తాం, ఎక్కడ ఒకటి ఉంది, ఎక్కడ అటే చూస్తున్నాడు.
రా.
సువర్ణ గారు.
సువర్ణ గారు ఇవాళ గారెలు ఎక్కువ అవుతాయి సువర్ణకి.
ఎవరి మొక్క వాళ్ళకి ఇచ్చి తినేస్తారు.
ఏ లేకపోతే అందరికీ ఒకే ముఖ్యమంటావా?
మళ్ళీ తర్వాత ఇచ్చే వరకు వెయిట్ చేయాలి కదా నువ్వు.
మీరు మొత్తం పెట్టేసావు నాకు.
ఓకేనా?
Okay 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 okay.
చాలు, ఎక్కువ తినేస్తాను.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఏమన్నారు? కుక్కను కింద పెట్టే అన్నాడా?
ఆపే.
మన
సరే.
అటు చూడు మన.
ఎలా?
Thanks.
అలాగే చూస్తున్నాడు అడిగి చెయ్యి.
ఆడికి
అడిగిస్తాడు, మధ్యలో తెస్తాడు.
మరి నువ్వు కూడా వెళ్ళిపోయావు ఇంకా.
మనీ
నిన్ను మర్చిపోయావా?
తీస్తారు అసలు లెక్కల్లో.
ఏ అంటే వీడియో చేస్తుంది కదా అందా.
ఏమంటున్నాడు?
ఉన్నారులే, నేను ఊరికే అన్నా పిల్లలు కవ్వించడానికి.
హేమంత్ ఫోన్ నువ్వు తీసుకో.
చూసారా?
Thanks. ఇగో
ఇది పోయావా? ఇంకా బాగుంటది ఎవడేగా.
హనీ కాబట్టి గిఫ్ట్ తెచ్చింది.
అంతే అంతే, పిల్లలు పూసేయాలి మొత్తం.
దా హేమంత్.
హనీకి
హేమంత్ హేమంత్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే నాకు.
నీకే ఏం తేలేదుగా. అది కాదన్న పట్టుకో.
హేమంత్ కోసం కూడా హనీనే తెచ్చింది.
ఎంతమందిని చూసుకుంటుంది ఆ పిల్ల మాత్రం.
అది తీసే.
చిన్న పెట్టు.
ఇంకెందుకు
Thank you.
Gift హేమంత్ ఇది.
నేను పెడతా, అన్నీ పెడతాను. వదిలే, మొత్తం పెడతా,
మొత్తం తీయేస్తావా?
మొత్తం పెట్టను. ఓకే, వీడియో చేస్తావా?
ఆ.
మళ్ళీ పడుతున్నావా?
పౌడర్ ఏమైనా రాసుకుంటావా?
బాగా చేసుకొని వెళ్ళి.
కేక్ మాత్రం సూపర్.
అని నేనే నేనే అని.
ఏం కాదండి తెచ్చింది cake.
Thank you honey.
పెట్టు పెట్టండి.
Okay friends, ఇప్పుడైతే నేను బర్త్డే కేక్ కటింగ్ కూడా అయిపోయింది.
ఇంకేం చెప్పవసరం లేదులే, రాము ఇందాక చెప్పాగా ఉన్నాను.
ఇంకా వీళ్ళంతా కేక్ తీసుకొచ్చి కట్ చేయించారనమాట. చూసారు కదా మరి ఈ వీడియో అయితే నేను అందుకనే ఇంకా మా వాళ్ళందరికీ ఎప్పుడు కూడా బిర్యానీ చికెన్ ఇలాంటివన్నీ తింటూనే ఉంటున్నారని చెప్పి ఇంకా గ్రిల్డ్ చికెన్ను చీకులు చేసాము హనీ కోరిక మేరకు చేసామండి.
అయితే పెట్టే మళ్ళీ చివరి పెట్టాను. ఏం చెప్ప చాలు. మేము పెట్టేస్తా.
ఇంకా అంటే రొటీన్గా ఎప్పుడు రొటీన్ అయిపోతుంది, కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పి అందరం కూడా చక్కగా తిన్నాం అనమాట. ఆ గ్రిల్డ్ ఆ కోడి ఏదైతే ఉందో అది మేము ఫస్ట్ టైం ట్రై చేసాం అనమాట.
టిష్యూస్లో పెట్టి తీసుకెళ్ళి
ఇక్కడ ఈరోజు ఇట్లా సెట్ అయింది.
బాగా
ఇంకా నేను వాళ్ళకి ఇచ్చిన పార్టీ అదే అండి, ఇంకా వీళ్ళందరికీ కూడా.
ఫోటో బాగా నాది. నా మొహం ఇలా
అంటే లైట్
ఓకే, మరి అలాగే ఇంకో
ఇలా పెడితే
ఫేస్
విషయం ఏంటంటే
అది
లైటింగ్ అలా
ఆ కన్మణి గారు మీకు చాలా చాలా thanks అండి.
అంటే ఫోటో నాది. నేను నూనె పెట్టి ఇలా దువ్వేస్తా మొత్తం.
ఇంకా నా పుట్టినరోజుకి డ్రెస్ పంపించారనమాట, అది శారీ మా ఆయనకి నాకు ఇద్దరికి కలిపి చాలా చాలా thanks అండి. అలాగే బ్లెస్సీ నీకు కూడా many more happy returns of the day మా.
ఇదైంది
God bless you. Okay friends, మరి వీడియో అయితే చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ.
బాయ్.